హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే గుంట గరగడాకు. ఇది అందరికీ తెలుసు కదండి, ఆయిల్ తయారు చేసుకోవడానికి వాడుకుంటాము గుంట గరగడాకు. ఈ ఆకు చాలా బారుగా సన్నగా ఉంటుంది. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి, చూసుకోండి. తెలియని వాళ్ళకైతే ఈజీగా అంటే ఐడెంటిఫై చేయలేరు. దీనికి వైట్గా ఫ్లవర్స్ వస్తాయి. దీంట్లోనే ఇంకొక రకం ఉంటుంది. ఆకు ఇంత బారుగా ఇలా రాదు కానీ షార్ట్గా వస్తుంది, ఇలాగే ఉంటుంది. కాకపోతే దానికి ఎల్లో ఫ్లవర్స్ ఉంటాయి. జాగ్రత్తగా గమనించుకొని చూడండి. ఇంకా తెలియకపోతే తెలిసిన వాళ్ళతో తెప్పించుకోండి. తెలిసిన వాళ్ళకైతే చెప్పనవసరం లేదనుకుంటాను. ఇంకా ఇదైతే చాలా ఎక్కువ ఆకండి, నాకైతే చాలా ఎక్కువ ఆకు దొరికింది. ఆ ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర అడిగితే ఇస్తారు, ఆ సిటీలో దొరికిన వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇక్కడైతే చూసారా, నేను చూపిస్తున్నాను ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, పెద్దగా ఉన్నాయి. ఆకులు కూడా చాలా పెద్దగా ఫ్రెష్గా ఉన్నాయి. కాండాలు వేర్లు కూడా చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉంది ఆకు కూడా. ఇంకా ఇప్పుడైతే దీన్ని శుభ్రంగా అంటే చెత్త ఆకులు పిచ్చాకులు ఉంటాయి కదా, తీసేసి నీట్గా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఒక్కటికి నాలుగు సార్లైనా పర్లేదు బాగా వాష్ చేయండి. ఎందుకంటే ఇది మళ్ళీ మన తలకే పెట్టుకుంటాం కదా, ఆయిల్లో పెట్టుకుంటాం కదా కాచి, అందుకే చెప్తున్నాను. నాకు తీసుకొచ్చినప్పుడైతే బురదలో పీకెచ్చి ఇచ్చినట్టుగా అనిపించింది, అంత కొంచెం మట్టి మట్టిగా ఎక్కువ ఉంది. అందుకే నేను చాలా టైమ్స్ అంటే ఫోర్ టైమ్స్ వాష్ చేశాను. ఇది వాష్ చేస్తుంటే కూడా వాటర్ గ్రీన్ కలర్లో వచ్చేసాయండి. అంత ఫ్రెష్గా ఉంది ఆకైతే, చాలా బాగుంది. ఇంకా ఈ ఆకుని ఏం చేయాలంటే చిన్న చిన్న ఆకులుగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. నేను నాకు ఇక్కడ కొంచెం పెద్ద పెద్దగా కాండాలు వేర్లు వచ్చాయని చెప్పాను కదా, ఇది మిక్సీకి తిరగలేదు, నాకైతే చాలా ట్రబుల్ అయింది. అందుకే అంటే లేత కాండాలు లేత చిగురు వేర్లు ఉంటే మీరు మిక్సీకి వేయండి. కాస్త పెద్దగా ఉంటే అవసరం లేదండి, అంత ఆకులతోటి అయితే సరిపోతుంది మ్యాక్సిమం. లేదు అది కూడా మిక్సీకి నలుగుతుంది పర్వాలేదు అనుకుంటే మాత్రం వేసుకోండి. నాకైతే అస్సలు మిక్సీ పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది అయింది, ఇంత పెద్ద పెద్ద అస్సలు నలగలేదు. ఇవి తీసేసుకోవడమే బెటర్ నన్ను అడిగితే. లేతగా ఉన్నవైతే పట్టేసుకోండి, ప్రాబ్లం లేదు. నాకైతే ఇక్కడ ఎక్కువ ఆకు వచ్చింది కదా, సో నేనైతే దీన్ని రెండు విధాలుగా ఆయిల్ తయారు చేసుకున్నాను. ఒకటేమో ఓన్లీ ప్లెయిన్ ఆకు రసంతో, ఇంకొకటేమో ఆకు రసంలో వేరే యాడ్ చేసి పట్టాను. నాకు ఎక్కువ జ్యూసే వచ్చింది రసము, సారీ. అయితే ఇక్కడ నేను డైరెక్ట్గా మిక్సీ పట్టింది పట్టినట్టుగా నేనైతే ఆయిల్ యాడ్ చేయలేదండి. దీన్ని ఫిల్టర్ చేశాను. ఆకుని ఒక క్లాత్లో వేసి, కాటన్ క్లాత్లో ఇలా పిండుకొని రసం తీసాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా, నేను అది వీడియో స్కిప్ అయిపోయిందండి. దీంతో ఒక కప్పు రసానికి రెండు కప్పులు కోకోనట్ ఆయిల్ యాడ్ చేశాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆయిల్లో ఉన్న రసం వేరువేరుగా. ఇప్పుడు ఏంటంటే ఇది మిక్స్ చేయాలి, మంచిగా బాగా మిక్స్ చేసుకొని ఇంకా మరగబెట్టేసుకోవడమేనండి. ఇది దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. ఇలా రసం తీయడం వల్ల దీంట్లో పిప్పి ఎక్కువ ఉండదు. ఆయిల్ తయారు చేసేటప్పుడు ఎక్కువ ఇబ్బంది పడము. దాన్ని డ్రైన్ చేస్తాం కదా, వడకాస్తాం కదా, అయిపోయినాక దాంట్లో మనకి తెలియదు, అలా పిప్పితో చాలా ఆయిల్ వేస్ట్ అయిపోతుంది. కానీ ఇలా అయితే అస్సలు మీకు ఆయిల్ వేస్ట్ అనేది ఉండదు. నేను చూపిస్తాను. ఇంక ఇది కాయడం కూడా చాలా ఈజీ అండి తయారు చేయడము. మనం వెన్న తయారు చేసుకుంటాం కదా మీగడ తీసుకొని, అలాగే అది బాగా బురుజొచ్చి ఆ నురగ అంతా కిందకి వెళ్ళిపోయి వేస్ట్ అనేది అంతా గడ్డగట్టుతుంది అనమాట. అంటే గట్టిగా కాదు, మామూలుగా గడ్డలాగా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అలా అవుతుంది. అప్పటి వరకు అయితే మనము కాచుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి, అంటే మనం తీసుకున్న కెపాసిటీని బట్టి. చూసారా, ఇక్కడ నేను చూపెట్టడానికి ట్రై చేస్తున్నాను. అదంతా మడ్డి అంతా కిందకి వెళ్ళిపోయి ఇంకా గట్టి పడిపోయిందనమాట. ఇలా మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇదేనండి, ఇంకా ఇంతే అండి, సింపుల్ అండి, ఎవరైనా చేయొచ్చు ఇది. మీకు తెల్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆకు మాత్రమే, ఆకును గుర్తించడమే. ఇలా మరిగితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇదేనండి నా ఆయిల్ అయితే రెడీ అయింది. ఇది నేను ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయినాక పెడుతున్నాను ఈ వీడియో. ఈ ఆయిల్ తయారు చేసి వన్ మంత్ అయింది, వాడాను, సూపర్గా వర్కౌట్ అయింది. అందుకోసమనే మీకైతే జెన్యున్గా ఉందనే చెప్తున్నాను. మీకు ఇది తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. మరి ఇంతే అండి వీడియో అయితే. Thank you for watching, thanks for your time. Video నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి.
video నచ్చితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్
చేయండి ఫ్రెండ్స్.